Welcome to TSN news. Rangareddy జిల్లా షాద్నగర్ పట్టణ పరిధిలోని షాద్నగర్ మినీ స్టేడియానికి ఆదివారం భారీ బందోబస్తు మధ్య ఈవీఎం మిషన్లు, వీవీప్యాట్లు చేరుకున్నాయి. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈవీఎం మిషన్లు పోలింగ్ కేంద్రాలకు చేరేంత వరకు కూడా స్టేడియం చుట్టూ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సంబంధిత అధికారులు తెలియజేశారు. ప్రత్యేక వాహనంలో పోలీస్ సెక్యూరిటీ మధ్య ఈవీఎంలు, వీవీప్యాట్స్ షాద్నగర్కి చేరుకున్నాయి. షాద్నగర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు, అలాగే ఫరూక్ నగర్ మండలం రెవెన్యూ అధికారి పార్థసారథి పర్యవేక్షణలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం, వీవీప్యాట్లు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. 328 బ్యాలెట్ ఈవీఎంలు, 368 వీవీప్యాట్లు, 328 కంట్రోల్ యూనిట్స్ పోలింగ్ నిర్వహణ కోసం ఏర్పాటు చేశారు. వీటిని అత్యంత భద్రత మధ్య స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. సీసీ కెమెరాల నిఘా పర్యవేక్షణ, ప్రత్యేక కేంద్ర బలగాల మధ్య రక్షణ స్ట్రాంగ్ రూమ్లకు ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలను భద్రపరిచి గదులను సీజ్ చేశారు. పోలింగ్ రోజు మాత్రమే ఈవీఎంలు, వీవీప్యాట్లను ఆయా పోలింగ్ స్టేషన్లకు తరలిస్తామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపారు. గట్టి పోలీస్ బందోబస్తు, అలాగే సాంకేతిక నిఘా పర్యవేక్షణలో ఈవీఎం, వీవీప్యాట్లు ఉంటాయన్నారు. 24 గంటలు స్ట్రాంగ్ రూమ్లకు పోలీసు భద్రతను ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అన్ని రకాల ఏర్పాట్లు జరిగినట్లు తెలుస్తోంది.